నా పేరు ఎస్ జీవన్ కుమార్. గంటావూరు గ్రామంలో ఉండేది నేను. నాది భూమి దగ్గర భాగాలు పరిష్కారం ఇంకా కాలేదు. మా పెదనాన్న భూమి, మా నాన్నకి రావాల్సిన భాగాలు నాకు ఇవ్వని నేను అడిగినందుకు నా దగ్గర ఉండే పత్రాలన్నీ పెరుక్కొని కొట్టి మా భార్య.
ఆ భూమి ఎవరి పైన ఉంది?
నా ఆ భూమి అది ఉమ్మడి కుటుంబం. ఇంకా భూమి భాగ పరిష్కారం రాలేదు. మొత్తం కలిసి భూమి దున్నుతున్నారని అడిగిన దానికి నేను మా భాగం మాకు ఇచ్చేసి అడిగినందుకు, నేను ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని చెప్పేసి నీకు భాగం ఇచ్చేయలేదు. నువ్వు ఆ పాప ఎవరు, తురకది, సాయిబుది, లంజా బెస్ట్ అని మాట్లాడి ఆ బిడ్డని పట్టుకొని కొట్టి, నన్ను కొట్టి సొక్కా చించి గొంతుకాడంతా కాట్లు పెట్టి, కింద పడేసి కొట్టి, గంటావూరు నడి రోడ్లోనే జరిగింది, రాగిమని కిందనే జరిగింది. సీసీ కెమెరా కూడా ఉంది, ఆడ రికార్డ్ అయి ఉంటుంది. నా అన్ని పిలిపించి కూడా చూపించుకొని నా తప్పు అంటే నేను ఎక్కడికైనా తల వంచుతాను.
చెప్పు. ఎవరు కొట్టిన వాళ్ళు?
గంటావూరు భూపతి, పాండు, ప్రకాష్ నా.
ప్రకాష్. మీ ఊర్లో వేరే పెద్ద మనిషి న్యాయం చేయలేదా?
పెద్ద మనిషి అందరూ చూసుకుంటా ఉంటున్నా, అందరూ చూసి వాళ్ళు ఆపినా.
ఈడ వీళ్ళు సార్ వాళ్ళు ఏం చేయరు, పోలీసులు ఏం
సార్ వాళ్ళు 5 గంటలకు ఫోన్, వాళ్ళు కంప్లైంట్ రాపిచ్చి ఇచ్చినాం. ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు 5 గంటలకు వాళ్ళు పిలిపిస్తాం, రండి మాట్లాడదామన్నారు నా. ఇప్పుడు ఇంటికి పోయేదానికి కూడా భయంగా ఉంది నా నాకే. ఆడ కాపు కాసుకో, ఆడికి పోయి కాపు కాసుకొని ఏమైనా దావలా పడి కూడా కొడతారు, మళ్ళీ తోసి ఏమైనా చేస్తారని. ఇప్పుడు అడ్డం ఇప్పుడు ఇంటికి పోయేదానికి కూడా కంప్లైంట్ మా పైన కంప్లైంట్ చేస్తామని దూరి కొడతారు నా వాళ్ళు.
ఇప్పుడు ఆ భూమి పట్టా ఎవరి పైన ఉంది?
మొత్తం పెరుకూర్చింది నా పత్రం నా దగ్గర ఉంది, నాకు రాసిచ్చింది 24 సెంట్లు భూమి రాసిచ్చింది. ఆ పత్రం కూడా వాళ్ళే కొట్టి పెరుకూర్చింది నా. నీ వల్ల ఏం చేసుకోబో. నేను గంటావూరు మశానంలో
అట్లే ఉండు.
గంటావూరు కాలనీ, గంటావూరు మశానంలోన నేను ఉండేది కాపురమే. ఊర్లో చుట్టుపక్కల కూడా నేను ఒకే ఇల్లు, చిన్న బిడ్డలు. వీళ్ళు భయానికే అప్పుడు ఇంతకుముందు నాలుగైదు సార్లు కొట్టినారు నా. ఆ భయానికే నేను ఇప్పుడు వాళ్ళ భయానికే నేను కాపురమే ఆడికి వెళ్ళిపోయాను నా. ఎవరైనా వచ్చి కూడా చూడండి, గంటావూరు మశానంలోనే ఉన్నాను నా కాపురం కూడా నేను.
వాళ్ళు ఏం అడుగుతారు? భూమి మాదే అంటారా ఎట్లా?
మాదే అంటారు, నీ వల్ల ఏం తెలుసుకోబో.
నీకు భాగం లేదు.
నువ్వు మైనార్టీని పెళ్లి చేసుకున్నా, నీకు ఇచ్చేలేదు భాగం.
మైనార్టీ ఎవరు మరి? వాని పెండ్లాము ఎవరైతే?
మా భార్య వాళ్ళు ఇచ్చేయలేదు. వాళ్ళు నువ్వెవరు అడిగేదానికి? లంజా బెస్ట్, తురకోళ్ళు మీ అబ్బని తెంగిందా, మీ అమ్మని తెంగిందా అని అడుగుతారు నా. రాయే పోయే లంజా బెస్ట్ అని మాట్లాడతారు. చిన్న చిన్న పిల్లకాయలు నాకు, వాళ్ళకి భయం.
ఇప్పుడు కంప్లైంట్ రాసి నువ్వు రాసినావా, ఆ పాప రాపించిందా?
నా కంప్లైంట్ మా భార్య రాపించింది.
ఓకే, ఓకే. సరే, సరేలే, సాయంత్రం పిలిపిస్తానారా?
సాయంత్రం 5 గంటలకు పిలిపిస్తామన్నా.
ఓకే అమ్మా.